Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియోలో మంచి రుచికరమైన టమాటా పప్పుని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పాతకాలం పద్ధతిలో మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలాగే చేసి చూపిస్తాను. ఎంత హడావుల్లో ఉన్నా కూడా త్వరగా చేసుకొని కమ్మగా తినేయచ్చండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు కందిపప్పు తీసుకున్నానండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల దాకా వాటర్ వేసుకోండి. పప్పు ఉడకడానికి ఈ నీళ్ళు కరెక్ట్గా సరిపోతాయి. నేను ఒక వన్ అవర్ పాటు పప్పుని నానబెట్టుకున్నానండి. వన్ అవర్ తర్వాత ఈ నానబెట్టుకున్న పప్పుని ఒక పాత్రలో వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, అలాగే one spoon salt, one spoon oil వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనకి పప్పు బాగా నానిపోయింది కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. నెక్స్ట్ దీంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ అండి. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై దాకా తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. పప్పు అనేది ఒక పొంగు వచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇది త్వరగానే ఉడికిపోతుంది. నెక్స్ట్ ఒక పది నిమిషాల తర్వాత మనకి పప్పు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఇందులో ఒక ఐదు టమోటాలు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అంతా బాగా కలిసేలా కలుపుకొని మనకి పప్పు అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుందామండి. నెక్స్ట్ ఒక నిమిషం తర్వాత కొంచెం అండి, కొంచెం ఇంత చింతపండు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోండి. ఇప్పుడు చూసారా, పప్పు అనేది మనకి చక్కగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇందులో వన్ స్పూన్ వరకు ఎండుకారం వేసుకొని ఒక్క నిమిషం పాటు సిమ్లో ఉడికించుకోండి. మూత పెట్టి ఒక్క నిమిషము సన్నని మంట మీద ఉడికించుకోండి. ఒక్క నిమిషం తర్వాత మనకి పప్పు చక్కగా ఉడికిపోయి మనకి చూసారా పైన బబుల్స్ లాగా వస్తుంది. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తి తీసుకొని చక్కగా మెదుపుకోండి. మరీ ఎక్కువగా మెదుపుకుంటే పేస్ట్లా అయిపోతుంది కాబట్టి ఇలా కొంచెం పలుకుగా ఉండేలా మెదిపి తీసుకోండి. పలుకుగా ఉంటేనే తినేటప్పుడు రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ మెదుపుకున్న పప్పుకి పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. పోపు దినుసులు వచ్చేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలండి. అన్నీ కలిపి కూడా వన్ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఇవి ద్వారగా ఫ్రై చేసుకోవాలండి. సన్నని మంట మీద ద్వారగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయ్యేలోపు మనము పప్పులో సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని కలిపేసుకుందాము. నెక్స్ట్ ఒక మూడు ఎండుమిరపకాయలండి తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఒక ఐదు వెల్లుల్లి ఇలా నలకొట్టి వేసుకోండి. నెక్స్ట్ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి.
నెక్స్ట్ ఇందులో చిన్న ఉల్లిగడ్డ అండి, ఇలా పొడవుగా కట్ చేసి వేస్తున్నాను. ఇవి మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో, టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ మనం ముందుగా మెదిపి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకుందామండి. సిమ్లో పెట్టి ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల తర్వాత పప్పుని పక్కకు దించేసుకొని సర్వ్ చేసేసుకుందాము. మేము పప్పుని చిక్కగా ఉంటేనే ఇష్టపడతామండి. మీరు తినేదాన్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకొని మెదుపుకునేటప్పుడే వాటర్ని యాడ్ చేసుకొని మీరు తాలింపు వేసేసుకోండి, సరిపోతుంది. మా పిల్లల కోసం కొంత పప్పుని పక్కా తీసి వన్ గ్లాస్ వాటర్ వేసి కలిపి సన్నని మంట మీద ఒక నిమిషం పాటు కుక్ చేసి తీసుకున్నానండి. అంతేనండి, వెరీ సింపుల్, చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది మన ట్రెడిషనల్ రెసిపీ అండి, కమ్మగా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ వస్తుంది, చూసేయండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching. Bye bye.